పన్ను మినహాయింపు నుండి హెచ్ఆర్ఏ వరకు ఈ 7 పెద్ద ప్రకటనలను బడ్జెట్లో చేయవచ్చు. వివరాలు తెలుసుకుందాం. జూలై 23న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించనున్న కేంద్ర బడ్జెట్ 2024 నుండి జీతభత్యాల తరగతికి గొప్ప అంచనాలు ఉన్నాయి. పన్ను మినహాయింపులు, పన్ను స్లాబ్లలో మార్పులపై ప్రభుత్వం దృష్టి పెట్టగలదని భావిస్తున్నారు. ఇది మినహాయింపు మరియు పన్నుల ప్రక్రియను సులభతరం చేయడం మరియు అనుకూలమైనదిగా చేయడంపై కూడా దృష్టి పెడుతుంది. వడ్డీ రేట్ల పెంపు ప్రభావాలను తగ్గించడానికి పన్ను చెల్లింపుదారులు తక్కువ ఆదాయ పన్ను రేట్లు ఆశిస్తున్నారు. తమ ఆదాయాన్ని పెంచే పన్ను మినహాయింపుతో సహా ఈక్విటీ పెట్టుబడులను ప్రోత్సహించడానికి ప్రోత్సాహకాలను కూడా వారు ఆశిస్తున్నారు. ఇది కాకుండా రాబోయే బడ్జెట్లో మరింత పారదర్శక పన్ను నిర్మాణం మరియు పన్ను మినహాయింపుల విస్తరణ కూడా ఆశించబడుతుంది. పన్ను స్లాబుల్లో మార్పులు. మధ్య ఆదాయ వర్గానికి చెందిన వ్యక్తులకు పన్ను భారం తగ్గించేందుకు వీలుగా పన్ను స్లాబ్ రేట్లను సవరించవచ్చని భావిస్తున్నారు. అదనంగా కొత్త పన్ను విధానంలో గరిష్ట సర్ఛార్జ్ రేటు ప్రస్తుతం 25%గా సెట్ చేయబడింది. ఇది మునుపటి పన్ను నిర్మాణంలో 37% కంటే చాలా తక్కువ. కొత్త పన్ను విధానంలో అందించిన ప్రయోజనాలను పాత పన్ను విధానంలో కూడా చేర్చే అవకాశం ఉంది. 80C కింద మినహాయింపు పరిమితి. ఈసారి బడ్జెట్లో ప్రభుత్వం భారీ ప్రకటన చేస్తుందని, ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద మినహాయింపు పరిమితిని పెంచే ప్రతిపాదనపై చర్చిస్తామని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. 2024, 2014-15 ఆర్థిక సంవత్సరం నుంచి 1.5 లక్షల వద్ద నుంచి స్థిరంగా ఉన్న ఈ కోత బడ్జెట్లో 2 లక్షలకు పెరగవచ్చు. దీనివల్ల మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఊరట లభించనుంది. జీతం కలిగిన తరగతికి సంవత్సరానికి 40,000 స్టాండర్డ్ డిడక్షన్ యూనియన్ బడ్జెట్లో 2018లో తిరిగి ప్రవేశపెట్టబడింది. తదనంతరం మధ్యంతర బడ్జెట్ 2019లో స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి 50,000కు పెంచబడింది. అప్పటి నుండి స్టాండర్డ్ డిడక్షన్ మొత్తం స్థిరంగా ఉంది. స్టాండర్డ్ డిడక్షన్ను వార్షికంగా 1 లక్షకు పెంచడాన్ని ఆర్థిక మంత్రి పరిశీలించవచ్చని ఊహాగానాలు ఉన్నాయి. కొత్త పన్ను విధానానికి మార్పు. పాత పన్ను విధానం నుండి కొత్త పన్ను విధానంలోకి మారే వ్యక్తుల కోసం పన్ను మినహాయింపుల సంభావ్య పొడిగింపును విశ్లేషించడం చాలా అవసరం. ఆరోగ్య బీమా మరియు ఎన్పిఎస్ సహకారం వంటి ప్రయోజనాలను విస్తరించడం వలన ఆరోగ్య సంరక్షణకు ప్రాప్యతను పెంచడానికి మరియు పన్ను చెల్లింపుదారులచే పెట్టుబడిని ప్రోత్సహించడానికి అవకాశం లభిస్తుంది. ఈసారి కేంద్ర బడ్జెట్లో పాత పన్నుల వ్యవస్థకు సంబంధించి పెద్ద మార్పులు జరగవచ్చని భావిస్తున్నారు. ఇందులో ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 5 లక్షలకు పెంచడం కూడా ఉండవచ్చు. వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులపై భారాన్ని తగ్గించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం పన్ను స్లాబ్లను సరళీకృతం చేసి రేట్లను తగ్గించే అవకాశం ఉంది. House rent allowance. House rent allowance అనేది జీతంలో ఒక భాగం. ఇది ఉద్యోగులకు వారి గృహ ఖర్చులను తీర్చడానికి యజమాని ద్వారా అందించబడుతుంది. ఇది అద్దె వసతిలో నివసించే జీతం పొందే వ్యక్తులకు అందుబాటులో ఉన్న పన్ను ప్రయోజనం. వ్యక్తి చెల్లించిన అసలు అద్దె, వారి ప్రాథమిక జీతం మరియు నివాస స్థలం వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవడం ద్వారా హెచ్ఆర్ఏ మినహాయింపు నిర్ణయించబడుతుంది. జీతంలో 50% ఆధారంగా హెచ్ఆర్ఏ మినహాయింపు కోసం మరికొన్ని నగరాలకు చేర్చడానికి 2024ను HRA నిబంధనలను సవరించబడింది. సెక్షన్ 80 TTA కోసం పరిమితి పెంపు. జీతం పొందే వ్యక్తులు తరచుగా తమ ఆదాయాన్ని పెంచుకోవడానికి వివిధ పొదుపు మరియు ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలలో తమ డబ్బును కేటాయిస్తారు. సెక్షన్ 80 TTA కింద ఫిక్స్డ్ డిపాజిట్లతో సహా బ్యాంక్ డిపాజిట్ల నుండి వచ్చే వడ్డీని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలా అనే ప్రశ్నను ఈ వ్యాయామం లేవనెత్తుతుంది. అదనంగా ఈ చేరిక కోసం పరిమితి 10,000 నుండి 50,000కు పెంచవచ్చు.